తెలంగాణలో కొత్తగా ఆసరా పెన్షన్ల కోసం అప్లై చేసుకున్నటువంటి వారికైతే ఇది శుభవార్తగానే చెప్పవచ్చును. రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్నారో వారికైతే ఆసరా పెన్షన్లను మంజూరు చేయడానికైతే అన్ని విధాలా సిద్ధం చేసినట్లుగా సమాచారము. ఇప్పటి వరకు అయితే దరిదాపుగా ఐదు పాయింట్ ఇరవై లక్షల దరఖాస్తులు అయితే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నట్లుగా సమాచారము. అయితే వీరందరికీ ఎప్పటి నుంచి వెళ్ళి ఆసరా చేయూత పెన్షన్ కింద ఇచ్చేటువంటి డబ్బులను అకౌంట్లో జమ చేస్తుంది అనేటువంటి విషయాల గురించి అయితే ఒక్కసారి మనం ఈ వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాము. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. అయితే తెలంగాణ వ్యాప్తంగా ఆసరా చేయూత పెన్షన్ల కోసం అయితే పెద్ద ఎత్తున దరఖాస్తులను అయితే పెట్టుకోవడం జరిగింది. దరిదాపుగా మనకు రాష్ట్ర ప్రభుత్వం వచ్చే ఇప్పటికీ సంవత్సరంన్నర గడుస్తున్నా కూడా కొత్త పెన్షన్లను అయితే మంజూరు చేయలేదు. కొత్త పెన్షన్లు అంటే ఒకవేళ భర్త చనిపోతే భార్యకు అట్లా ట్రాన్స్ఫర్ చేసిరు తప్ప కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వారికైతే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు అయితే పెన్షన్లను ఇవ్వలేదు. ఇక కొత్తగా దరఖాస్తు చేసుకున్నటువంటి వారికైతే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి నుంచి వెళ్ళి అకౌంట్లలో డబ్బులు చేస్తు జమ చేస్తుంది అనే దాని గురించి మాట్లాడుకుంటే, నూతన ఆసరా పెన్షన్లు మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అర్హుల జాబితాను సిద్ధం చేయాలని ఆదేశాలు జారీ చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నూతన పెన్షన్లు మంజూరు దరఖాస్తులు స్వీకరించింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఐదు పాయింట్ ఇరవై లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. పెన్షను లబ్ధిదారులైనటువంటి వ్యక్తి చనిపోతే ఆయన భార్యకు వితంతు పెన్షన్ను ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నా మంజూరు చేయడం లేదు. అయితే మనకు గతంలోనైతే ఈ యొక్క ఎవరైతే ఇంట్లో ఒకరికి పెన్షన్ వస్తే వాళ్ళు మరణిస్తే వాళ్ళ భార్యకు లేదా భార్యకు వస్తే భర్తకు అయితే ట్రాన్స్ఫర్ చేసేవారు. ఆ విధమైనటువంటి కూడా ఆన్లైన్లో అప్లై చేసుకుంటేనైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే మంజూరు చేయడం లేదట. మరి అదే దాని ప్రాబ్లం ఏంటి? అదేవిధంగా కొత్తగా అప్లై చేసుకున్నటువంటి ఐదు పాయింట్ ఇరవై లక్షల దరఖాస్తులను ఎప్పటి నుంచి వెళ్ళి మంజూరు చేయనుంది అనేటువంటి విషయాల గురించి అయితే మనం తెలుసుకుందాము. చాలామంది అయితే ఈ యొక్క పెన్షన్ల కోసము తెలంగాణ వ్యాప్తంగా వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, వితంతులు కానీ ఎదురు చూస్తున్నారు. అయితే ఇటీవల పెన్షన్లపై పేదరిక నిర్మూలన సంస్థ సమీక్ష నిర్వహించింది. పెండింగ్ దరఖాస్తులు భారీగా ఉన్నందున కొత్త పెన్షన్ల మంజూరుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని నిర్ణయించింది. దీనికి అనుగుణంగా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసింది. గ్రామాల్లో పంచాయతీ కార్యదర్శులు, పట్టణాలు, నగరాల్లో బిల్ కలెక్టర్ల ద్వారా దరఖాస్తులను పరిశీలన చేయాలని చెప్పేసి అయితే మనకు పేదరిక నిర్మూలన సంస్థ నిర్వహించిన సమీక్షలో పెద్ద ఎత్తున మనకు ఏదైతే ఆ పెన్షన్ల కోసము అప్లై చేసుకున్నటువంటి దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. వీటిని పరిశీలించడానికైతే మనకు గ్రామ పంచాయతీలో కార్యదర్శులకు అధికారం ఉంది. పట్టణాల్లోనైతే మనకు బిల్ కలెక్టర్లకు అయితే ఆ అధికారాలను రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ కింది స్థాయిలో ఉండేటువంటి వాళ్ళు వీళ్ళే కాబట్టి వీళ్ళకైతే ఈ యొక్క పరిశీలించి అర్హు నిజమైనటువంటి అర్హులుగా గుర్తించితే వాళ్ళకైతే పెన్షన్లు మంజూరు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్లుగా మనకు అర్థమవుతుంది. వృద్ధాప్య పింఛన్ను పొందుతూ లబ్ధిదారులు మరణిస్తే వారి జాబితా ఆధారంగా పరిశీలనను జరిపి వారి భార్యకు అర్హత ఉంటే వారి పేర్లతో జాబితా సిద్ధం చేయాలి.
అందుకు పెన్షన్ ఐడి, ధృవీకరణ మరణ పత్రము, ఆయన భార్య ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా వివరాలు సేకరించాలి. వరుసగా మూడు నెలలు పెన్షన్ తీసుకొని వారిని వలస వెళ్ళినట్లుగా గుర్తించి వారి పెన్షన్ను రద్దు చేయాలని, వారి భార్యలు వృద్ధాప్య పెన్షన్కు అర్హులైతే వారి పేర్లతో జాబితాను తయారు చేయాలి. అయితే ఒకవేళ మీరు ఏదైనా అనివార్య కారణాల వలనో లేకపోతే హాస్పిటల్లో ఉండి మూడు నెలల వరకు కంటిన్యూస్గా పెన్షన్ అయితే తీసుకోకపోతే మీరు ఊరు నుంచి వెళ్ళి వలస వెళ్ళినట్లుగా గుర్తించి ఒకవేళ మీ ఇంట్లో అంటే మీ భార్య ఒకవేళ భార్య తీసుకోకపోతే భర్తకు కానీ, లేకుంటే భర్త తీసుకోకపోతే భార్యకు కానీ ఒకవేళ అర్హత ఉంటే వారికి ఆ పెన్షన్లను అయితే మంజూరు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అయితే ఖచ్చితంగా ఎవరైతే ఒకవేళ రెండు నెలలు తీసుకోకపోతే మూడో నెలలనైనా ఖచ్చితంగా తీసుకోండి ఎక్కడున్నా కూడా మీరు. లేకపోతేనైతే మీ యొక్క పెన్షన్లు రద్దు చేసేటువంటి ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అంటే రద్దు అని అంటే మీ ఇంట్లో ఎవరికైనా అర్హత ఉంటే, కేవలం మీ భార్యకు అర్హత ఉంటే, లేకుంటే మీకు వస్తే మీ భర్తకు అర్హత ఉంటే వారికి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏదైనా ఒక నెలలోనైతే అమౌంట్ తీసుకుంటే మీకు కంటిన్యూగా ఈ యొక్క ఆసరా పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. ప్రస్తుతము రాష్ట్రంలో ఆసరా పెన్షన్ పథకం కింద నలభై రెండు పాయింట్ తొంభై ఆరు లక్షల మంది లబ్ధి చేకూరుతుంది. అందులో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, చేనేత, గీత, బీడీ కార్మికులు, ఫైలేరియా, హెచ్ఐవి, కిడ్నీ వ్యాధి బాధితులు ఉన్నారు. సాధారణ పెన్షన్ నెలకు రెండు వేల పదహారు, దివ్యాంగులకు నాలుగు వేల పదహారు అయితే ఇస్తున్నారు. టోటల్ మన రాష్ట్రంలోనైతే నలభై రెండు పాయింట్ తొంభై ఆరు లక్షల మంది ఆసరా పెన్షన్ ద్వారానైతే లబ్ధి పొందుతున్నారు. అయితే ప్రభుత్వం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతకి ఈ యొక్క రెండు వేల రూపాయలను నాలుగు వేలు, నాలుగు వేల రూపాయలను అయితే ఆరు వేల రూపాయలు చేస్తామని చెప్పేసి అన్నారు. కాకపోతే ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఖజానా ఖాళీ అవడంతోనైతే ప్రస్తుతం గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పెన్షన్లు అనేవి ప్రస్తుతం కూడా కొనసాగిస్తుంది. అయితే అవైనా సరే కొత్త ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వారికైనా కూడా ఈ యొక్క పెన్షన్లను మంజూరు చేయాలని చెప్పేసి అప్లై చేసుకున్నటువంటి వాళ్ళైతే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. కాబట్టి దీనిపైన అయితే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఈ యొక్క దరఖాస్తులను వెంటనే పరిశీలించి వాళ్లకు ఈ యొక్క పెన్షన్లను మంజూరు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇగో ఇది ఇలాంటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.